హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే చిన్న ముక్కల ఆవకాయ పెడుతున్నాను. వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, 1 కిలో పచ్చడి కావాలని. వాళ్ళు అమెరికా తీసుకెళ్ళాలంట, అందుకని చెప్పి ఇద్దరు కట్ చేస్తున్నాను. చిన్న ముక్కల ఆవకాయ అయితే పెడుతున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెడదాం. జీడితోటి కట్ చేస్తున్నాను, అంటే ఇది కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా, అందుకని. నాకైతే కిలో డబ్బాయి కొంచెం అయినాయి. డబ్బాకి గిద్ద ఉప్పు, గిద్ద కారము, గిద్ద ఆవాలు మెంతులు పిండి. నూనె అయితే కాగబెట్టి పక్కన పెట్టేశాను. ఆవాలు మెంతులు వేసి, ఆవాలు పిండి మెంతులు కలిపి చిన్న ఉల్లిపాయలు వేసి మిక్సీ వేసా. ఇప్పుడు కారం అన్నీ కలిపేసుకోవడం ఇంకా మనం రెడీ అయిపోయింది. ఏం డబ్బాయి కొంచెం ఉన్నాయి కాబట్టి గిద్దేసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని సరిపోయిద్ది మనకి. మంచిగా చేయి పెట్టుకొని చక్కగా అన్నీ ఆవాలు పిండి ఉప్పు కారం కలుపుకోవాలన్నమాట. నాకు ఇది ఆర్డర్ మీద వేరే వాళ్ళు ఊరికి వెళ్తున్నారని చిన్న ముక్కలు పచ్చడి పెట్టియండి అంటే పెట్టిస్తున్నాను అనమాట. నాకైతే ఉంది పోయిన సంవత్సరంది, మళ్ళీ సీజన్లో పెట్టుకోవచ్చు. నేను చిన్నుల్లిపాయలు ఒలిసి ఊరక నూనె వేసా. నూనె అయితే కాగబెట్టే పక్కన పెడతాను అనమాట తాలింపు పెట్టి. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకొని చక్కగా నూనె పోసుకొని డబ్బాకి ఎత్తుకుంటే బాగుంటుంది. నేనైతే ముక్కలను ఆరబెట్టాను కాసేపు, ఎప్పుడు ఆరబెడతాను. ఉదయాన్నే కట్ చేసి ముక్కలను అయితే చాలాసేపు ఆరబెడతాను ఎండలో. ఎండలో ఆరబెడితే ఏమవుతుందంటే ఆ నీరు అంతా పీల్చేసిద్ది. నూనె కూడా పోసాను. పోసి ఇంక మంచిగా చేతితోటి కలిపేసేయండి. బాగా కలిపేస్తే ముక్క కూడా పేడెక్కిద్ది, చాలా బాగుంటుంది. నేను మోయినంగా నూనె పోస్తున్నా, వాళ్ళు డబ్బాకి ఎత్తుకొని తొనికిపోయిద్ది కదా, అక్కడికి పోయాక వాళ్ళు పోసుకుంటారనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ప్లేట్ పెట్టి పక్కన పెట్టేద్దాం. సాయంత్రం డబ్బాకు పెట్టేసి వాళ్ళకి ప్యాకింగ్ చేసి ఇవ్వడమే, లేదంటే ప్యాకింగ్ చేసిస్తే డైరెక్ట్గా సరిపోయిద్ది. అదనమాట. ఉంది మా ఊర్లోనేలే, వీళ్ళకి ఇక్కడ వాళ్ళకి లోకల్ వాళ్ళకే ఇస్తే వాళ్ళు తీసుకెళ్తారనమాట. పచ్చడి నచ్చితే లైక్ చేయండి. కొత్త ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.